ఉన్నారట. నేను విజయవాడలో సేవ చేస్తూ ఉన్నా. ఆ రోజు మేబీ సాగరు అశోక్ కూడా ఉన్నారు ఆ ప్రార్థనలో, నాకు తెలుసు. విజయవాడలో ఉపవాస ప్రార్థన ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు ఉపవాస ప్రార్థన జరిగింది. ఇదిగో మన అత్తిలి రాజీ సిస్టర్ గారు వీళ్ళు కూడా ఉన్నారు ఆ రోజు. ఉదయం 9 గంటలకు ప్రారంభిస్తే మధ్యాహ్నం 2 గంటల వరకు నేను పాయింట్లు చెప్తానే ఉన్నాను, చెప్తానే ఉన్నాను. ఆ వయసు మీద కనుక కొంచెం ఓపిక ఉండి ఎక్కువసేపు నిలబడి చెప్తా ఉన్నా. ఇప్పుడు తగ్గిందనుకునేరు, అప్పటికంటే ఎక్కువే. ఇప్పుడు ఉదయం 9 గంటలకు ప్రారంభించి మధ్యాహ్నం 2 గంటల వరకు చెప్తానే ఉన్నాను, చెప్తానే ఉన్నాను, చెప్తాను, ప్రజలు ఆలకిస్తూ ఉన్నా. 2 గంటలప్పుడు ఏదో పాయింట్ చెప్పి, అందరు మోకరించని ప్రార్థన చేసుకుందాం, దయచేసి అందరు మోకరించని ప్రార్థన చేసుకుందాం అన్నా. నువ్వు మోకరిస్తావా? అమ్మా, ఏ ఇంటికి వెళ్ళిపోదామనే బజ్జో, రాత్రి ఇక్కడ బజ్జో ప్రార్థన చేద్దామని చెప్పాను. నేను కూడా కొంచెం వెనక్కి వచ్చి నేను మోకరించి ప్రార్థన చేస్తా ఉన్నా, ప్రార్థన చేస్తా ఉన్నా, ప్రార్థన. ఈలోగా నా ప్రక్కనున్న సేవకులన్నా, తల్లి వచ్చారన్నా, తల్లి వచ్చారన్నా. ఎవరో ఒక తల్లి చిన్న బిడ్డని తీసుకొని ఇక్కడికి వచ్చిన్నారు. నేను ఇక్కడే మోకరించుండి ప్రార్థన చేసుకోమంటే ఇక్కడికి వచ్చావు, ప్రార్థన చేసుకోవా, వెళ్ళి ప్రార్థన చేసుకో అని గదిమే. అంటే ఈ మైకులో ఎట్లా కాదు కానీ ఇక్కడ గదిమేసరికి మైకులో వినబడింది. ఎందుకు వినబడిందో తర్వాత చెప్తా, గుర్తుపెట్టుకో. ప్రార్థన చేసుకోబా అని నేను మరలా ప్రార్థన చేసుకుంటా ఉంటే సంఘ పెద్ద వచ్చారు. అన్నా చిన్న మాట, ఏంటి బ్రదరు? బిడ్డ చచ్చిపోయినాడన్నా. చనిపోయాడా? ప్రార్థన చేయించుకుని వెళ్ళిపోద్దంట. అచ్చు బాబాయ్ అని నేను, క్షమించమ్మా అంటే, అయ్యా మేము 9ంటికంత ప్రార్థనకు వచ్చాను. ప్రార్థనకు వచ్చిన అరగంటకే ఈ బిడ్డ చచ్చిపోయాడు. మధ్యలో లేచి వెళ్దామంటే మీరు కోప్పడతారేమో అని నేను కూర్చొనే ఉన్నా. అయితే మా అబ్బాయితో చెప్పా, మనవడు చచ్చిపోయాడురా, బంధువులందరూ కబురు చేయమని చెప్పా. వాళ్ళందరూ వచ్చి కింద ఉన్నారంట మందిరంలో, అందుకని చిన్న ప్రార్థన చేస్తే వెళ్ళిపోతానయ్యా పారేసింది. వెంటనే నా బిడ్డ, చిన్న బిడ్డ, ఆ బిడ్డ ఛాతీ మీద చేతి పెడితే, చేయి పెట్టి ప్రార్థన చేస్తుంది. చెయ్యి ఎత్తి, ప్రభువా బిడ్డని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకున్న ఆయన, ప్రభువా ఎందుకు ఇలా జరిగిందో తెలియదు. ప్రార్థన చేశానండి. ప్రార్థన చేస్తున్నాను, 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 ఉలిక్కిపడి కదిలాడు, కదిలాడు. హల్లెలూయా.
కదిలేడు. వెంటనే ఆశ్చర్యం, అమ్మా బిడ్డ లేచాడమ్మా అంటే, అయ్యా స్తోత్రం నాయన స్తోత్రం నాయన అని. సరే చెప్పద్దులు, ఎవరు చెప్పద్దులు, వెళ్ళి కూర్చోమన్నాను. వాళ్ళ బంధువులు వచ్చి కూర్చున్నారు, అయిపోయింది. మరుసటి రోజు గోపి అని బైక్ జోన్ యవనస్తుడు గోపి ఇమ్మానుయేల్ అని సాగరే బాప్తిస్మ ఇచ్చాడు అబ్బాయికి గోపి. మరుసటి రోజు మందిరానికి వచ్చాడు. ఏంటి తమ్ముడన్నా, నిన్న జరిగిన ఒక సంగతి మీకు చెప్పాలన్నా. ఏంటి? నిన్న ప్రార్థనలో 2 గంటలప్పుడు ఒక తల్లి వచ్చినప్పుడు మీరు గదిమారు కదా. గదిమాను. మేము ప్రార్థనలో ఉన్నామన్నా, మీరు గట్టిగా గదివేసరికి ఏంటి పాస్టర్ గారు ఎవరినో కోప్పడుతున్నారంటున్నాడు. నేను కళ్ళు తెరిచి చూశానన్నా. నేను కళ్ళు తెరిచి చూస్తే మీరు ప్రార్థన చేస్తున్నట్టున్నారు. మీ ప్రక్క నుంచి దగ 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 మెరుస్తున్న బంగారు హస్తం మీ మీద నుంచి ఆ బిడ్డను తాకిందన్న. మీ మీద నుంచి ఆ బిడ్డను తాకిందన్న. మీ మీద నుంచి ఆ బిడ్డను తాకిందన్న. నేను కళ్ళారా చూశాను పాస్టర్ గారు, నేను కళ్ళారా చూశాను. అది మీకు చెప్దామని వచ్చాను. సేవకులు వాక్యం చెప్తా ఉంటే ఆయన హస్తం చాచున్నా. సంఘం అదే ప్రార్థన చేస్తా ఉంది. సేవకులు వాక్యం చెప్తూ ఉన్నప్పుడు మీ పరిశుద్ధ సేవకుడని యేసుని అభిషేకించి మీ హస్తం చాపబడి ఉండగా ఈ రాత్రి ఆరాధనలో పాలు పొందిన ప్రతి ఒక్కరిని చాచిన హస్తంతో ముట్టబోతూ ఉన్నాడు ఆయన. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు బలహీనతతో ఉన్నా, 12 సంవత్సరాలు, 18 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 40 సంవత్సరాల నుంచి ఒకవేళ కొన్ని బలహీనతలతో మీరున్నా నీకోసం ఈ రాత్రి చేయి చాపుతూ ఉన్నాడు ఆయన. ఆమేన్. నెక్స్ట్.